అండి నమస్తే, శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి aloo kurma చేసి చూపిస్తానండి. ఆలూ కర్రీ, బఠానీలు ఆలు వేసి కొంచెము బఠానీలు కొంచెం మొలకొచ్చినేటివి, ఇలా కొంచెం లైట్గా మొలకొచ్చినేటివి, ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటాయండి బఠానీలు. ఒక హాఫ్ కిలోమైన ఒక ముప్పావు కిలోమైన బంగాళదుంపలు, ఒక పావు కిలో కంటే ఎక్కువ బఠానీలు, ఇవి వేసి కర్రీ లాగా చేసుకున్నామండి. ముందుగా నేను ఇలా ఇలాంటి ఒక వెడల్పాటిది గిన్నె తీసుకున్నానండి. ఇందులో కర్రీకి సరిపడా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతానే ఆవాలు, ఒక టీ స్పూన్ మైన జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఎండుమిర్చి, మరాఠీ మొగ్గ, కొంచెం రాతి పువ్వు వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇది మాత్రం తప్పకుండా వేసుకోండి. అలాగే ఆనియన్స్ ఒక మీ మీడియం సైజు ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ను బాగా వేపుకోవాలండి. మనము కర్రీకి సరిపోయేమైనా ఉప్పు వేసుకున్నానండి ఇందులోనే. అలాగే ఆనియన్స్ కూడా తొందరగా వేగుతాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. నేనైతే కరివేపాకు బాగా ఎక్కువ వేసుకుంటానండి ఏ దాంట్లో అయినా. ఇదండి ఆనియన్స్ ఇలా కొంచెము కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ లేకి రాగానే ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కొంచెము మంటను తగ్గించి పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజువి ఒక ఐదు టమోటాలని సన్నగా వెజిటబుల్ చాపర్లో బాగా సన్నగా వేసి పెట్టుకున్నాను మెత్తగా. దీంతోనే మనకి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టుకొని ఇందులో మసాలా అవి వేసుకుందాము. ఒక టీ స్పూన్ మైన పసుపు, ఇది కొత్త కారం అండి, కొత్తగా పట్టించినది కారము, ఇంత రెడ్గా ఉన్నది చూడండి. ఒక రెండున్నర టీ స్పూన్ మైన కారం వేసుకున్నానండి. కలర్ఫుల్గా ఉందండి బాగా కారము. ఒక హాఫ్ టీ స్పూన్ మైన వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మైన గరం మసాలా వేసుకొని ఇప్పుడు బఠానీలు మనము తీసి పెట్టుకున్నాక కడిగి పెట్టుకునేటి బఠానీలు వేసుకోండి.
బఠానీలు వేసుకొని, బఠానీలు బాగా ఉడకాలి కదండి, ఫిఫ్టీ పర్సెంట్ పైనే. మూత పెట్టేసుకొని మంటను సిమ్లో అట్లా పెట్టుకొని కొంచెము బఠానీలు మగ్గి మసాలా అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు అట్లే పెట్టుకోండి. ఈలోపు మనము దీంట్లోకి మసాలా పేస్ట్ను సిద్ధం చేసుకుందాము. నేను ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరి ముక్కలను తీసుకున్నానండి. అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పులను తీసుకొని ఫస్ట్ మిక్సీకి వేసుకొని తర్వాత నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మసాలా అంతా బాగా వేగింది. బఠానీలు కూడా ఉడికినాయేమో చూద్దాము. కొంచెము కాస్త ఉడికినాయండి బఠానీలు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఇది కూడా వేసేసుకుందాం మసాలా పేస్టు. ఇప్పుడు ఇందులోనే కాస్త నీళ్ళు పోసుకొని ఈ మసాలా పేస్ట్ కూడా మనము ఇందులో బాగా మగ్గాలి. బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలా మనం మూత పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని బఠానీలు మసాలా అంతా మనము బాగా మగ్గేంత వరకు సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము. ఒక పది పదహైదు నిమిషాల తర్వాత మనం అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. పది పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇలా కర్రీ కొంచెము బాగా మసాలా అంతా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి బాగా బాగా. ఇప్పుడు మనకి కర్రీకి సరిపోయేమైనా నీళ్ళు, మళ్ళీ దీంతో మనం బంగాళదుంపలు వేసుకుంటాం కాబట్టి ఉడికించుకునేటి మనం కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడి వేయలేదు కదా, ఇప్పుడు వేసుకున్నాము. ఒకటిన్నర టీ స్పూన్ మైన ధనియాల పొడి, కాస్త కాస్త కసూరి మేతి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కాస్త కొత్తిమీర వేసుకుందాము, మళ్ళీ ఫైనల్గా లాస్ట్లో వేసుకుందాము కొంచెము. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా ఈ కర్రీకి పడతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెము కర్రీ ఉడికేంత వరకు కాస్త ఉడికించుకుందాము. కాస్త ఉడికినాక మనము బంగాళదుంపల్ని వేసుకుందాము. నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, కర్రీ ఉడుకు పట్టింది. ఇప్పుడు మనము ఒక ముప్పావు కిలో బంగాళదుంపల్ని తీసుకుందామండి. ఉర్లగడ్డల్ని తీసుకొని ఇలా ఉడికించుకొని కొంచెం ఇలా అంతా మనము ఇట్లా పిసికి పెట్టుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే అయినా మనము కట్ చేసుకుంటే ఇది మసాలా అంతా మనకి ఆలూకి సరిగా పట్టదు. ఇలా చేసుకొని చూడండి ఒకసారి, బాగుంటుంది. మీరు కట్ చేసి చేసుకునేది ఒక టేస్ట్ ఉంటుంది. ఇలా మనము మెదిపి చేసుకున్నాం అనుకో బాగా ఫ్లేవర్స్ అంతా ఆలుగడ్డకి బాగా పడతాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు ఇలాగా. మనకి ఇప్పుడు మీ కన్సిస్టెన్సీకి సరిపోయేమైనా మీకు ఎంత గుజ్జు ఉండాలనో దాన్ని చూసుకొని నీళ్ళు పోసుకోండి. నేను కాస్త పోసుకుంటున్నా. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో చూసుకోండి. మనం ఇంకా కొంచెం ఉడికించుకోవాలి కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ మైన నేను నీళ్ళు పోసుకున్నాను. ఇది బాగా అంతా కలుపుకొని మనం అన్ని మసాలాలు వేసుకున్నాం కదా, చూడండి గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉందో. మూత పెట్టేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ ఉడికేటప్పుడు కొంచెం మీడియంలో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కాసేపు ఉడికించుకోండి. ఒక ఐదు పది నిమిషాలకు కర్రీ రెడీ అవుతుంది. ఇంకా పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ రెడీ అయిందండి. కర్రీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయింది. గ్రేవీ పలసంగా లేకోకుండా బాగా ఆయిల్ కూడా పైకి తేలింది కాబట్టి కర్రీ కూడా రెడీ అయింది. స్టవ్ ఆపేసుకుంటున్నానండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. మనం బగారా రైస్ చేసుకున్నా కూడా తిరువాత అన్నం చేసుకుంటాం కదా, తిరువాత అన్నం లేక కానీ బాగా కాంబినేషన్గా ఇది చేసుకున్నామంటే చికెన్ మటన్ తినే ఫీలింగ్ వస్తుంది. చూడండి గ్రేవీ కూడా ఎంత తిక్కుగా ఉందో కలర్ఫుల్గా. ఇప్పుడు మనం ఆలూను ఇలా మెదిపి వేసుకోవడం వల్ల ఇలా గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. మనము జీడిపప్పు కొబ్బరి పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఎక్కడే కానీ వాటర్ సపరేట్ అయినట్టు అట్లా గ్రేవీ లేదు. చూడండి బాగా తిక్కుగా వచ్చింది. చూడండి ఎంత తిక్కు గ్రేవీతో బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి బఠానీలు కూడా ఫ్రెష్గా దొరికేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నేను చేసిన విధంగానే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.